గోవిందన్ గారికి, ఇక్కడికి విచ్చేసినంత అందరూ SHG women members, DRDA APM గారు, నా తరపు నుంచి నమస్కారాలు. సో ఈరోజు ఎందుకు ఈ సభ పెట్టడం జరుగుతుంది, నేను జస్ట్ 2 నిమిషం మాట్లాడతాను.
క్లాప్స్. మన గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. క్లాప్స్.
సో ముఖ్యంగా ఈస్ట్మెన్ ఎక్స్పోర్ట్ ఒక గార్మెంట్ బేస్, ఒక టెక్స్టైల్ బేస్ కంపెనీ. తిరుపూర్ తమిళనాడులో ఒక పెద్ద టెక్స్టైల్ పార్క్ ఉంది, అక్కడ ఈ కంపెనీ హెడ్ క్వార్టర్. సో ఈ కంపెనీ ద్వారా రాష్ట్ర హెచ్ఆర్డి మినిస్టర్ వాళ్ళు అప్రోచ్ చేయడం జరిగింది. అప్రోచ్ చేసిన తర్వాత చిత్తూరు జిల్లాలో ఒక గార్మెంట్ ఫ్యాక్టరీ పెడతాం, అటువంటి రిక్వెస్ట్ జిల్లా అడ్మినిస్ట్రేషన్కి పెట్టిన తర్వాత ఫస్ట్ వీకోటలో ఒక సర్వే చేయడం జరిగింది. వీకోటలో కూడా ఇటువంటి సభ అక్కడ పెట్టడం జరిగింది. మరియు చిత్తూరులో కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. తర్వాత వాళ్ళు పలమనేరులో కూడా ఒక మీటింగ్ పెడితే పలమనేరులో సిచ్యువేషన్ ఏమిటి, పలమనేరులో డిమాండ్ ఏమిటి, పలమనేరులో అక్కడ లేబర్ దొరుకుతుంది లేదా, సో ఈ సందర్భంగా కూడా ఈసారి మనం పలమనేరులో ఈ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. సో ఇప్పుడు అందరికీ తెలుసు, అందరికీ ఉద్యోగం కావాలి. ఇండస్ట్రీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి, ఇండస్ట్రీ వస్తేనే ఇన్కమ్ ఇంక్రీజ్ అవుతాయి. సో ఈ సందర్భంగా చూస్తే టెక్స్టైల్ కంపెనీలో ఎక్కువగా ఉద్యోగం, టెక్స్టైల్ సెక్టర్ అంటే ఎక్కువగా ఉద్యోగం ఇవ్వని సెక్టర్. సో కంపెనీతో మాట్లాడితే కంపెనీ ఏం చెప్పడం జరిగింది, కంపెనీ ద్వారా 2000 నుంచి 3000, 4000 వరకు కూడా ఉద్యోగం ఇవ్వచ్చు ఒక చోట. ఈ 2000, 3000, 4000 ఉద్యోగం ఇవ్వడం ముందు వర్క్ ఫోర్స్ ఉండాలి, వర్క్ ఫోర్స్ ఇంట్రెస్టెడ్గా ఉండాలి. వర్క్ ఫోర్స్ సక్రమంగా పనిచేస్తే సస్టైన్ అవుతుంది కంపెనీ. వర్క్ ఫోర్స్ ఉంటేనే బేసిక్లీ టెక్స్టైల్ ఇండస్ట్రీ సక్సెస్ అవుతుంది. మనం అందరూ చూస్తున్నాము, చాలా చోట్ల గతంలో కూడా టెక్స్టైల్ సంబంధించి, గార్మెంట్ సంబంధించి ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగినది. కానీ లేబర్ అవైలబిలిటీ లేకపోతే ఆర్ లేబర్ బేసిక్లీ కరెక్ట్గా పనిచేయలేకపోతే చాలా చోట్ల ఈ పార్క్స్ క్లోజ్ కూడా అయినాయి, కంపెనీస్ క్లోజ్ కూడా అయినాయి. సో పలమనేరులో, పలమనేర్ మండలే కాదు, పలమనేరు చుట్టుపక్కన అంటే 5 కిలోమీటర్, 10 కిలోమీటర్ నుంచి కూడా జనాలు వస్తే గంగవరం ఉండొచ్చు, బైరెడ్డిపల్లి ఉండొచ్చు, మున్సిపల్ ఏరియా, రూరల్ ఏరియా, ఒక కామన్ ప్లేస్ ఒక ఇండస్ట్రీ పెట్టగలిగితే మనము 2000, 3000, 4000 ఇండస్ట్రియల్ జాబ్ ఇవ్వడానికి ఒక సిచ్యువేషన్ ఫ్యూచర్లో తయారవుతుంది. సో నేను అందరికి రిక్వెస్ట్ ఏం చేస్తున్నాను, ఇప్పుడు ఈరోజు సభలో చూస్తే ఆల్మోస్ట్ 200, 250 విమెన్ మెంబర్స్ వచ్చారు. మీకు.